సామాజిక బాధ్యత పట్ల తమ నిబద్ధతను మరోసారి చాటుతూ బ్రహ్మ ఋషి హోమ్స్ సంస్థ తిరుపతిలో ఉన్న ప్రముఖ ఆర్థోపెడిక్ మరియు పునరావాస వైద్య సంస్థ అయిన Balaji Institute of Surgery Research and Rehabilitation for the డిజబుల్కు రెండు లక్షల యాభై వేల విరాళాన్ని అందించింది. బ్రహ్మ ఋషి హోమ్స్ డైరెక్టర్ సాహితీ యార్లగడ్డ ఈ సందర్భంగా అనిల్ కుమార్ సింగ్లా తిరుపతి తిరుమల దేవస్థానాల కార్యనిర్వాహక అధికారికి చెక్కును అందజేశారు. పేద మరియు వెనుకబడిన వర్గాలకు అంకిత భావంతో సేవలందిస్తున్న ఈ వైద్య సంస్థకు కృతజ్ఞతగా ఈ విరాళం అందిస్తున్నట్లు తెలిపారు. ఈ విరాళం ఆసుపత్రి నిర్వహిస్తున్న వైద్య చికిత్సలు మరియు పునరావాస కార్యక్రమాలకు ఉపయోగించనున్నారు. BIRRD ఆసుపత్రి అనేది తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ప్రతిష్టాత్మక ప్రత్యేక వైద్య సంస్థ. ఈ ఆసుపత్రిలో పోలియో, సెరెబ్రల్ పాల్సీ, జన్యుపరమైన ఎముకలు వైకల్యాలు, నర కండరాల సమస్యలు మరియు ఇతర శారీరక వైకల్యాలకు నిపుణులైన వైద్య చికిత్సలు మరియు పునరావాస సేవలు అందించబడుతున్నాయి. దేశం నలుమూలల నుంచి వచ్చే ఆర్థికంగా వెనుకబడిన రోగులకు ఉచితంగా వైద్య చికిత్సలు, శస్త్రచికిత్సలు, ఫిజియోథెరపీ మరియు పునరావాస సేవలు అందించడం ఈ ఆసుపత్రి ప్రత్యేకత. ఈ సందర్భంగా డాక్టర్ గూడరు జగదీష్, BIRRD ఆసుపత్రి డైరెక్టర్ మాట్లాడుతూ బ్రహ్మ ఋషి హోమ్స్ అందించిన విరాళాన్ని అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి సహాయాలు ఆసుపత్రి ద్వారా వేలాది మంది అవసరమైన రోగులకు ఉచిత వైద్య సేవను కొనసాగించుకునేందుకు మరియు మరింత విస్తరించేందుకు ఎంతో దోహదపడతాయని ఆయన అన్నారు. అదే సమయంలో సాహితీ యార్లగడ్డ మాట్లాడుతూ సమాజానికి తిరిగి ఇవ్వటం బ్రహ్మ ఋషి హోమ్స్ యొక్క ప్రధాన విలువల్లో ఒకటని తెలిపారు. వికలాంగులకు చలనం మరియు గౌరవాన్ని తిరిగి అందించడంలో నిబద్ధతతో పనిచేస్తున్న BIRRD వంటి సంస్థలకు మద్దతు ఇవ్వడం తమ సంస్థ యొక్క బాధ్యతాయుత మరియు సమగ్ర అభివృద్ధి దృక్పథానికి అనుగుణమని పేర్కొన్నారు. ఈ విరాళం వికలాంగులు మరియు పేద వర్గాలకు నాణ్యమైన ఉచిత వైద్య మరియు పునరావాస సేవలు అందించాలనే BIRRD ఆసుపత్రి లక్ష్యాన్ని మరింత బలోపేతం చేస్తుందని సంస్థ ప్రతినిధులు తెలిపారు.